ఊరిలో అందరూ దాదాపు మూర్ఖులే. అలాంటి ఊళ్ళోకి ఒకరోజు ఉదయం ఒక మరుగుజ్జువాడు అడుగుపెట్టి మధ్యాహ్నం దాటిన దాకా ఊరంతా తిరిగి ఒక పాడుబడిన ఇల్లు చూసి ఆ ఇంటి ముందున్న అరుగు మీద కూర్చున్నాడు. వాడికి ఎదురుగా ఒక ఖరీదైన ఇల్లు ఉన్నది. ఆ ఇంటి ముందు ఒక పకీరువాడు వచ్చి నిలబడ్డాడు. వాడు మోకాళ్ల వరకు నల్లని అంగీ ధరించాడు. వాడు నెత్తిన ఒక కుచ్చు టోపీ ఉన్నది. వాడికి పిల్లిగడ్డము, చేతిలో బెత్తము ఉన్నాయి. బెత్తం పట్టుకునే చోట సింహాల తలగల పిడి ఉన్నది. ఆ పకీరు ఖరీదైన ఇంటి గడప మీద బెత్తంతో ఒక చెరుపు చరిచి, ముందు ముష్టి పెట్టవే ముదరష్టపుదానా అని కేక పెట్టాడు. మరుక్షణం ఆ ఇంటి ఇల్లాలు గజగజ వణుకుతూ వచ్చి ఆ పకీరు అడిగినది మూటగట్టి ఇచ్చింది. పకీరు ఆ మూట తీసుకొని చకచకా వెళ్లిపోయాడు. ఇది కల్లారా చూస్తున్న మరుగుజ్జుకు ఆశ్చర్యం వేసింది. ఆ ఇల్లాలు పకీరును చూసి ఎందుకంత భయపడుతుంది? అంత అమర్యాదగా ముష్టి అడిగితే ఎవరన్నా ముష్టి వేస్తారా? ఈ సందేహం తీర్చుకునేటందుకని మరుగుజ్జువాడు ఎదుటింటి ఇల్లాలు లోపలికి పోయి తలుపు మూసే లోపల ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మా, ఆ పకీరును తిట్టి పంపక ముష్టి ఎందుకు పెట్టావు? వాడికి అంత పొగరేం అని అడిగాడు. ఆ ఇల్లాలు మరుగుజ్జుకేసి ఈసడింపుగా చూసి, నీకు తెలియదా ఏం అంటూ లోపలికి పోబోయింది. నిజంగా నాకు తెలియదు తల్లి, ఈ రోజే ఈ ఊరికి వచ్చాను అన్నాడు మరుగుజ్జు. ఆమె మరుగుజ్జు కేసి తాపీగా చూసి, ఏం చెప్పమంటావు నాయనా, ఈ పకీరు వెధవ మాకు పీడలా దాపరించాడు. వీడు ఎక్కడి నుంచో వచ్చాడో ఎవరికీ తెలీదు. వాడి చేతిలో ముష్టి బెత్తం చూసావుగా, దానితో ఏ గడప మీద కొడితే ఆ ఇంటి వాళ్ళు వాడు కోరిన ముష్టి వేసి తీరాలి. అదేం విచిత్రమో, ఆ బెత్తం దెబ్బ వినపడగానే మనసు ఏదో మాయ ఆవరించినట్లు అవుతుంది. మన స్పృహ మనకు ఉండదు. వాడు రోజు ఏదో ఒక ఇంటి నుంచి తనకు కావాల్సినది తీసుకొని ఊరి చివర ఉన్న మామిడి తోపులోకి పోతాడు. వాడు ఉండేది అక్కడే అని బాధతో చెప్పింది. మరుగుజ్జువాడు ఇది విని ఆశ్చర్యపోతూ, అయితే వాడు రోజు ఇలా ముష్టి ఎత్తుకునే బదులు ఏకంగా ఏ ధనవంతున్నో మాయకు గురి చేసి కావాల్సిన డబ్బు పుచ్చుకొని సుఖంగా కాలక్షేపం చేయొచ్చుగా అన్నాడు. అది ముష్టి బెత్తమని చెప్పాను కదా, తిండికి ముష్టెత్తినంత వరకే దాని ప్రభావం, డబ్బు అడిగితే దాని ప్రభావం ఉండదు అన్నది ఆ ఇల్లాలు. ఊళ్ళో ఎవరూ ఆ బెత్తం లాగేసుకోవడానికి ప్రయత్నించలేదా అని మరుగుజ్జు అడిగాడు. ఆమె భయంగా, అమ్మో, అంత ధైర్యం ఎవరికున్నది? అదీగాక ఆ పకీరు దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాడు అన్నది. ఆ ముష్టి బెత్తాన్ని నేను సంపాదిస్తాను అన్నాడు మరుగుజ్జు.
ఈ మాట నాకు చెప్పి ఏం లాభం? సాయంకాలం కాలక్షేపానికి రామాలయంలో నలుగురు కూడుతారు, వాళ్లకు చెప్పు అని ఆ ఇల్లాలు తలుపు వేసుకున్నది. ఆ సాయంకాలం మరుగుజ్జువాడు రామాలయం వద్ద నలుగురిని కలుసుకొని తాను తలపెట్టిన పని గురించి చెప్పి, మీ సహకారం ఉంటే నేను ఈ పని చేయగలను అన్నాడు. కొందరు మరుగుజ్జువాడి మాటలు పట్టించుకోలేదు. కొంతమంది మటుకు నీకు కావాల్సిన సహాయం ఏమిటి అని మరుగుజ్జును అడిగారు. మరుగుజ్జు వాళ్లకు చెప్పవలసినది ఒకటి రెండు సార్లు విడమర్చి చెప్పి పాడుపడిన కొంపకు వెళ్ళాడు. మర్నాడు ఉదయం మామిడి తోపులో పకీరు నిద్ర లేచేసరికి కాస్త దూరంలో మరుగుజ్జు నిద్రపోతూ కనిపించాడు. పకీరు ఆ మరుగుజ్జును పట్టించుకోక తల కింద ఉన్న బెత్తాన్ని తీసుకొని ఊరు వైపు వెళ్లిపోయాడు. పకీరు తనకు కావాల్సినది తెచ్చుకొని చెట్టు కింద కూర్చునేసరికి అపరాహ్నం అయ్యింది. వాడు మరిగుజ్జు కేసి చూస్తే మరిగుజ్జు చెట్టుకు చేరపడి కూర్చొని కునికిపాట్లు పడుతున్నాడు. వాడికి ఎదురుగుండా ఒక కుండ బోర్లించి ఉన్నది. దాని పక్కనే సన్నని ఇనుప ఊచ ఒకటి ఉంది. చెట్టు మీద కాకి అరిచిన అరుపులకు మరుగుజ్జువాడు ఉలిక్కిపడి కళ్ళు తెరిచి పకీరు కేసి తినేసేలా చూసి తన ముందు బోర్లించి ఉన్న కుండ మీద 3 సార్లు కొట్టి ఊరుకున్నాడు. అంతలోనే ఊర్లో నుంచి కొందరు వచ్చి మరుగుజ్జు ముందు భోజనము, రకరకాల వంటకాలు పెట్టారు. వాటిలో నుంచి మరుగుజ్జు తనకు కావాల్సినవి మాత్రమే తీసుకొని ఊళ్ళో వాళ్ళను పంపేశాడు. ఇదంతా చూసి పకీరు నిర్ఘాంతపోయాడు. తన ముష్టి బెత్తం కన్నా ఈ కుండ చాలా సౌకర్యంగా ఉన్నది. కదలకుండా పొట్ట పోసుకుంటున్నాడు. పకీరు మరుగుజ్జు వాడి దగ్గరికి వచ్చి, ఏం తమ్ముడు, కులాసాగా ఉన్నావా అని అడిగాడు. నా సంగతికేం గాని అన్నయ్య, నీ ఆరోగ్యం ఎలా ఉంటున్నది అని మరుగుజ్జు పకీరును పరామర్శించాడు. ఏం చెప్పమంటావు తమ్ముడు, వయసు ముంచుకొస్తున్నది. ముసలిముండా కొడుకును ఊళ్ళో నాలుగిళ్ళు తిరిగేసరికి హైరానా పడిపోతున్నాను అన్నాడు పకీరు కొండకేసి ఆశగా చూస్తూ. ఏం తమ్ముడు, నువ్వు కుర్రాడివి, నాలుగు వీధులు తిరగగలవు, నా బెత్తం తీసుకొని నీ కుండ ఇస్తావా అని అడిగాడు. మరుగుజ్జువాడు కాసేపు సంకోచిస్తున్నట్లు నటించి, మరొకరైతే ఇవ్వకపోదును, ఏదో వరుస కలిపావు కదా అని నీకు ఇస్తున్నాను అంటూ పకీరు బెత్తాన్ని తీసుకొని వాడికి తన కుండ ఇచ్చాడు. తెల్లవారి నిద్ర లేచి చూసేసరికి పకీరుకు మరుగుజ్జు కనిపించలేదు. వాడు మిట్ట మధ్యాహ్నం దాకా తోపులోనే కూర్చొని ఇనుప ఊచతో కుండ మీద 3 సార్లు కొట్టాడు. ఎంతసేపు చూసినా ఎవ్వరూ రాలేదు. విసుగెత్తి కుండను బాదితే అది కాస్త పగిలిపోయింది. పకీరు ముష్టెత్తుకుందామని ఊళ్ళోకి వెళ్తే ఊళ్ళో వాళ్ళు వాణ్ణి కుక్కను తరిమినట్టు తరిమారు. పకీరు ఆ గ్రామం వదిలిపెట్టి వెళ్లిపోయాడు. ఊర్లో వాళ్ళు పరమానందం చెందారు.